ఎవరు ఇయ్యరా పైసలు? గవర్నమెంట్ మారితే అట్లే ఉంటాయి. మీరు చూడండి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మారినప్పుడు పన్నెండు వందల కోట్లు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, వందల కోట్లు ఉంటాయి, వేల కోట్లు ఉంటాయి. ఖర్చు పెట్టడానికి వీలేదు, మనకే ఖర్చు పెట్టాలి, కానీ ఖర్చు పెట్టారు, ఎందుకంటే వీళ్ళు బాగుపడతారు. అది మన డిమాండ్. మన బతుకులు మారాలంటే అసలు అసలు దగ్గర మనం ఏం పెడతలేము, అసలు వైపు దృష్టి పెడతలేము. మనం ఓట్లేస్తున్నాం, జోలి పెట్టి అడుక్కుంటున్నాం. ఓట్లేసి సీటు మీద కూర్చోబెడుతున్నాం, మళ్ళీ పోయి అడుక్కుంటున్నాం. అయ్యా మమ్మల్ని బీసీఏలో చేయండి, మమ్మల్ని డీఎల్సీ ఇక్కడ దిగండి, ఎస్సీలో చేయండి, ఎస్టీలో చేయండి, మా బతుకులు మార్చాలని. అరే బిడ్డ, నీ బతుకులు మార్చడానికి నీ చేతిలో ఉంది ఆయుధం. ఆ ఆయుధాన్ని పక్కకు పెట్టి నువ్వు ఎక్కడో ఆలోచన చేస్తున్నావు, ఈడ వదిలిపెట్టి ఆడ వెతుకుతున్నావు. బస్ స్టాండ్ లో ఉంగరం మోటుకపోయింది, కానీ ఏడ వెతుకుతున్నావు? ఎక్కడో కొల్లాపూర్లో మహబూబ్నగర్లో పోయి వెతుకుతున్నావు. పోటుకుపోయిన కాడ ఎత్తుకాలి కదా. ఇతర కాలు దెబ్బ తగిలింది, కానీ మంది ఎడ పెడుతున్నావు, ఇతర కాలు పెడుతున్నావు. ఇట్లా తక్కువైతుంది బిడ్డ. దున్నపోతులకు గడ్డేస్తున్నావు, ఆవులకు పాలు పెడుతున్నావు, ఎట్లా వస్తాయి బిడ్డ? ఒకటే చెప్తున్నా, దయచేసి కేవలం రాజకీయ ప్రక్రియ ద్వారానే ఈ బతుకులు మారితే గుర్తుపెట్టుకోండి. స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా దాదాపు ఈ భారతదేశంలో ఎనభై కోట్ల జనాభా, ఈ రాష్ట్రంలో రెండున్నర కోట్ల జనాభా దగ్గర దగ్గర ఇన్ని కోట్ల జనాభా ఉన్న మీరు మీ చేతిలో ఉన్నటువంటి మీ రాతను మీరు మార్చుకోకుండా ఓట్లప్పుడు పోయి ఎవరికో వేసి తర్వాత వచ్చి అడుక్కుంటే ఏం ప్రయోజనం? నీ సర్పంచ్ నిలబడితే నీ ఓటు ఓటేయవు, జడ్పీటీసీ నిలబడితే నీ ఓటుకు ఓటేయవు, ఎమ్మెల్యే నిలబడితే కూడా నీవు వేయవు. నీ వాడిని నీవే వడగొడతావు, మళ్ళీ వచ్చి అడుక్కుంటావు. ఎట్లయితే బిడ్డ? నీ ఊరి సమస్య నీ సర్పంచ్ చేస్తా ఉంటది. దాదాపు ఈ జిల్లాలో సర్పంచ్ గెలవడానికి మా సంఘం చాలా మంది ఉన్నారు. మా ప్రవీణ్ తెలుసు తమ్మునికి లెక్కలు ఉన్నాయి. కానీ ఇక్కడ సర్పంచులు, ఎక్కడ జడ్పీ చైర్మన్లు, ఎక్కడ టీసీ చైర్మన్, ఇన్ని సంవత్సరాల్లో స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉంది, కానీ అది కూడా ఏదో వాళ్ళ అదృష్టం బట్టి వచ్చింది. కానీ సగర్లో లక్షల మంది జనాభా ఉన్నారు, లక్షల మందిని ప్రభావితం చేసే శక్తి ఉంది వీళ్ళకని ఒక్కడన్నా టికెట్ ఇచ్చిందా? ఎందుకు ఇయ్యలే? మనం ఐక్యత లేం, గుర్తుపెట్టుకోండి. మనం ఐక్యత లేం. ఎలా అందరూ ఒక రేటు పేరుస్తున్నారు, బీసీ బీసీ బీసీ, ఎవ్వరు కూడా పనికి మాలిన కూడా అందరు బీసీ అంటారు. ఈ ప్రపంచంలో మొత్తం, దేశంలో మొత్తం రాహుల్ గాంధీ ఓటే ప్రపంచంలో ఏ దేశం పోతే కూడా బీసీలకు అన్యాయం జరిగింది, బీసీలకు ఎవడు లేడు, అందరూ పోటీలో లేడు.
స్పోర్ట్స్ లో లేడు, ఒలింపిక్స్ లో లేడు, ఎంత ఎన్ని కోట్ల జనాభా అంటుంది. ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ కూడా ఏమంటుంది? అరే బీసీలకు అన్యాయం జరిగింది, బీసీల జనగణన కావాలంటుంది. ఇది బీసీ యుగం వస్తుంది, బీసీ రాజ్యం వస్తుంది. బీసీలను అడ్డం పెట్టుకొని ప్రతి ఒక్కడు కూడా మోసం చేసిండు. ఒక్కడన్నా బీసీ ముఖ్యమంత్రి అయినా ఈ రాష్ట్రానికి చెప్పండి, ఎందుకు కాలేదు? మనం అందరం మోసపోతున్నాం. బీసీ పేరు చెప్పి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి మోసం చేస్తా ఉన్నారు. న్యాయం చేస్తే ఓకే, చేయకూడదాం. కానీ ఇలా మన భక్తులు ఏమున్నాయా? ఏమున్నాయి? ఎక్కడ వేసిన కొంగలు అక్కడనే ఉంది. ఏం పాపం చేసినాం? ఈ రోజు అట్టడుగు వర్గాల వాళ్ళు ఒక సర్పంచ్ గారి కులాలు ఉన్నాయి, ఎంపీపీ గారి కులాలు ఉన్నాయి, జిల్లా పరిషత్ చైర్మన్ గారి ఉన్నాయి, అసెంబ్లీ ముఖం చూడని కులాలు ఉన్నాయి, పార్లమెంట్ లో అడుగుపెట్టేటువంటి చాదులు కోట్ల మంది ఉన్నాయి. ఇలా మనము మన తలరాత మనం మార్చుకోకుండా మనం అడుక్కుంటా ఉన్నాం. ఇలా మనం ఎక్కడ జనాభా ఉందో ఆ జనాభా ఉన్న దగ్గర ఎమ్మెల్యేని పిలవండి, మాజీ ఎమ్మెల్యేని పిలవండి, నాయకులు పిలవండి, కొట్లాడుకుంటూ వస్తారు.